అంటే telangana లో పోలీసులు ఎవరు కూడా ఊళ్ళోకి అడుగు పెట్టకుండా కంచెలు వేసి అడ్డుకున్న స్థానికులు. మీరు చూసుకోవచ్చు. నాగర్ కర్నూలు జిల్లా బల్మూర్ మండలం మైలారంలో స్థానికులు ఆందోళనకు దిగారు. మైనింగ్ వద్దు, గుట్ట ముద్దు అనే నినాదంతో రైతులు నేటి నుంచి రిలే నిరాహార దీక్షలు అయితే సిద్ధమయ్యారు. దీంతో ముందస్తుగా పలువురు రైతులు, స్థానికులను పోలీసులు అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు. తమ గ్రామానికి చెందిన రైతులను అక్రమంగా అరెస్ట్ చేశారని, వారిని వెంటనే విడుదల చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. పెద్ద ఎత్తున మహిళలు, రైతులు రోడ్లపైకి చేరి నిరసనకు దిగారు. అరెస్ట్ చేసిన వారిని విడుదల చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు. పురుగు మందులు డబ్బాలతో రోడ్లపై బైఠాయించి ఆందోళన చేస్తూ ఉన్నారు. పోలీసులు ఎవరిని కూడా బయటికి లోపలికైతే ఊళ్ళో లోపలికైతే రానివ్వలేదన్నమాట. అందరూ బయటే ఉండడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎవరిని కూడా వీరైతే ఊళ్ళోకి అయితే రానివ్వలేదు. కంచెలు అయితే వేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా telangana లో సో ఇదొక అప్డేట్ అనమాట. ప్రజెంటు ఎవరిని కూడా రానివ్వకుండా పోలీసులను. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.